జై గురుదేవ్. పాండిచ్చేరిలో ఉన్న అరవిందాశ్రమము చూసిన తర్వాత తిరువన్నామలైలో ఉన్న రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళటం జరిగింది. రమణ మహర్షి 1879వ సంవత్సరంలో జన్మించి 1950 సంవత్సరంలో ముక్తిని పొందడం జరిగింది.
Highway 77.
ఆ వెనుక కనపడుతున్నటువంటి కొండ అరుణాచలం. ఇది అరుణాచల శివ గుడి. ఇప్పుడే అరుణాచల రమణ మహర్షి ఆశ్రమానికి రావటం జరిగింది. 2 నెలల ముందు ఆన్లైన్లో వసతి సౌకర్యం కోసం బుక్ చేసుకోవడంతో మాకు ఈ ఫ్యామిలీ రూము ఇవ్వటం జరిగింది. ఇందులోనే మేము 3 రోజుల పాటు ఉన్నాము. ఇక్కడ చుట్టూ చాలా నెమళ్ళు ఉన్నాయి. ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. రూమ్లో చక్కగా ఫ్రెష్ అయ్యి దీనికి ఎదురుగానే ఉన్న రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాము. ఇది రమణుల ఆశ్రమము. ఇప్పుడు లోపల ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ పూర్తిగా నిషేధించడం జరిగింది. నేను 2016లో ఇక్కడికి వచ్చినప్పుడు తీసిన వీడియో ఇది. 1896లో రమణుల వారు ఆయన 16 సంవత్సరాల వయసప్పుడు ఎట్టి గురోపదేశం లేకుండా ఆత్మానుభూతి పొందడం జరిగింది. ఆ తర్వాత ఆయన అరుణాచలం చేరుకుని అక్కడే ఉన్న అరుణాచలేశ్వరుని గుడిలో ఒక పాతాళ గుహలో ఆయన మౌనంగా ఉంటూ తపస్సు చేసుకోవడం ప్రారంభించారు. ఆ తరువాత అరుణాచల కొండ మీద ఉన్న ఒక మామిడి చెట్టు, దగ్గర, దాని తర్వాత కొద్దిగా ఎత్తులో ఉన్న విరూపాక్ష గుహలో 17 సంవత్సరములు తపస్సు చేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా కొద్దిగా ఎత్తులో ఉన్న స్కంద ఆశ్రమ గుహలో 7 సంవత్సరములు తపస్సు చేసుకోవటం జరిగింది. ఇక్కడే ఆయన తల్లికి ఆయన మోక్షాన్ని ప్రసాదించి కొండ క్రింద ఇప్పుడున్న ఆశ్రమంలో సమాధి కట్టడం జరిగింది. అప్పటి నుండి ఇక్కడే ఉండిపోయారు. 1950 సంవత్సరంలో ఈ రూమ్ నుండే ఆయన యొక్క తేజస్సు ఒక కాంతిలాగా వచ్చి అరుణాచల కొండలో లీనమైపోవటం అప్పుడు చాలామంది చూశారు. సుమారు 54 సంవత్సరాల పాటు ఆయన ఈ స్థలం నుండి ఎక్కడికి వెళ్ళలేదు. భగవాన్ గారికి చాలా ఇష్టమైన ఒక ఆవు, కుక్క, కాకి, లేడీ వీటి సమాధులు ఇక్కడ ఉన్నాయి. తర్వాత అమ్మగారి సమాధి పక్కనే ఆయన సమాధి కట్టి పెద్ద హాల్ని నిర్మించారు. దీని పక్కనే meditation హాల్ కూడా ఉంది. మహర్షి భక్తులు అమ్మ గుడిలో, రమణుల మందిరంలో, meditation హాల్లో నిరంతరం meditation చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ వాతావరణం చాలా నిశ్శబ్దంగా, మౌనంగా ఉంటుంది. రమణులు బోధించిన జ్ఞానాన్ని ఈ బుక్ స్టాల్లో వివిధ భాషలలో మనకి దొరుకుతాయి. ఇక్కడ వేద పాఠశాలలోని పిల్లలు వేదం నేర్చుకుంటూ రమణుల సమాధి దగ్గర రోజు ఉదయం వేద పఠనం చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఆశ్రమ వసతి గృహాలు. ఇక్కడ ఈ ఆశ్రమంలో అనేక నెమళ్ళు ఆశ్రమ వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా చేస్తాయి.
ఆశ్రమమునకు వచ్చిన వారు తప్పకుండా 14 కిలోమీటర్లు ఉన్న గిరి ప్రదక్షిణని చేస్తారు. అలాగే అగ్నిభూతమైన అరుణాచలేశ్వరుని దర్శించుకొని కొండపైన ఉన్న విరూపాక్ష గుహ, స్కందాశ్రమంను తప్పకుండా దర్శించి వెళతారు. మీరందరూ కూడా ఒకసారి రమణాశ్రమాన్ని దర్శించి రండి. జై గురుదేవ్.